ఈ నెల ముప్పైవ తేదీన ఎస్సిఎస్టి వరికరణ వ్యతిరేకంగా అదేవిధంగా వరికరణ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే ఉందో ఆ కమిటీని రద్దు చేయాలని చెప్పేసి వరికరణ ఎస్సీఎస్టీ వరికరణను వెనక్కు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు వీటికి వ్యతిరేకంగా చలో సచివాలయం హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది కాబట్టి నిర్మల్ జిల్లా నుండి అత్యధికంగా వరికరణను వ్యతిరేకించేటువంటి బాల ఉపకులాలు మాదిగలో ఉన్నటువంటి ఉపకులాలు కానీ మాదిగ సోదరులు కానీ వరీకరణ వ్యతిరేకించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఎందుకంటే ఈ వరీకరణ అనేటువంటిది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాదు ఇది బీజేపీ మాదులు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు రాసినటువంటి స్క్రిప్ట్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటిది మరి అదేవిధంగా మరి వరికర్ అనేటువంటిదే అంశం అనేటువంటిది ఏ రాజ్యాంగంలో లేనటువంటిది రాజ్యాంగంలో లోబడి ఇచ్చినటువంటి తీర్పు కాకుండా ఇది కేవలం వ్యక్తిగతంగా ఇచ్చినటువంటి తీర్పు దళితుల మధ్య బౌద్ధుల మధ్య ఎస్టీల మధ్య మరి కొట్లాడుకోవడం కొరకు తన్నుకోవడం కొరకు వారిలో ఉన్నటువంటి వ్యతిరేకతని మరి ఇది పక్కా తీసుకుపోవడానికి ఇది చేసినటువంటి కమిటీ తప్ప ఇది కమిటీ ప్లస్ అటాని వరికరం అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం కాబట్టి మరి ప్రత్యేకంగా అత్యధికంగా వేలాది మంది తరలి తరలి వచ్చి మరి ఆ కార్యక్రమం చెప్పేసి కోరుతా ఉన్నాం